హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో sanna karapusa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? వన్ కప్ శనగపిండి, రెండు లేదా మూడు స్పూన్లు బియ్యపిండి, హాఫ్ స్పూన్ వామ్. వామ్ని దోరగా వేయించి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. One spoon chilli powder, salt రుచికి సరిపడా, రెండు స్పూన్లు నెయ్యి అండ్ వంట నూనె డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు sanna karapusa తయారీ విధానం చూద్దాం. మిక్సింగ్ బౌల్లో వన్ కప్ శనగపిండి వేసుకోండి. తర్వాత అందులో బియ్యపిండి, చిల్లీ పౌడర్, దంచి పౌడర్ చేసుకున్న వామ్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే నెయ్యి వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి బదులు వెన్న కూడా వేసుకోవచ్చు. వామ్ని బాగా మెత్తగా పౌడర్ చేసి వేసుకోండి. మనము సన్న karapusa చేసుకుంటున్నాం కదా, సో karapusa చేసుకునే ప్లేట్కి హోల్స్ చాలా చిన్నవిగా ఉంటాయండి. డైరెక్ట్గా అలాగే మనం వామ్ని వేసామంటే హోల్స్ చాలా చిన్నవి కదా, సో వామ్ హోల్స్కి అడ్డుపడి karapusa పిండుకోలేము. చూడండి, అన్ని పొడులు చక్కగా కలిశాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలుపుకున్నామంటే మనకు karapusa పిండుకోవడానికి చాలా కష్టంగా ఉంటుందండి. అలా అని పిండిని లూజ్గా కలుపుకున్నామంటే మనం karapusa పిండుకునేటప్పుడు పిండి సైడ్స్ నుంచి కారుతుంది. శనగపిండి కదా, సో ఇది ఆరిపోయే కొద్ది దగ్గర పడుతుందండి. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నది sanna karapusa పిండుకునే ప్లేట్ అండి. ఇప్పుడు దీనిని karapusa పిండుకునే దానిలో ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత దానికి లోపల వైపు ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే karapusa పిండుకునే పైన దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
తర్వాత ముందుగా కలుపుకున్న శనగపిండి మిశ్రమాన్ని karapusa పిండుకునే దానిలో ఉంచి దానిపైనది కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడైందో లేదో చూద్దాం. మనం కొద్దిగా పిండిని తీసుకుని ఆయిల్లో వేస్తే అది వెంటనే పైకి వస్తుందండి. అప్పుడు ఆయిల్ కాగిందని అర్థం. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న కారపూసని ఈ విధంగా పిండుకోవాలి. కారపూసను మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిని ఇంకో సైడ్కి తిప్పుకోవాల్సిన అవసరం లేదండి, ఇలాగే ఫ్రై అవుతుంది. సన్న karapusa అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారండి. కొందరు ఓన్లీ శనగపిండితో చేస్తారు, కొందరు శనగపిండి తక్కువ బియ్యపిండి ఎక్కువ, ఇంకొంతమంది శనగపిండి ఎక్కువ బియ్యపిండి తక్కువ వేసి చేసుకుంటారు. నేను ఇవాళ వన్ కప్ శనగపిండికి టూ స్పూన్స్ బియ్యపిండి వేసి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, karapusa చక్కగా కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే విధంగా మొత్తం మిశ్రమాన్ని కారపూసను పిండుకోవాలి. మీకు పిండి గట్టిగా అయితే కొద్దిగా వాటర్ చల్లుకొని పిండిని కలుపుకుంటే లూజ్గా అవుతుంది. అప్పుడు ఈజీగా కారపూసను పిండుకోవచ్చు. అలాగే karapusa గిన్నెకు ఆయిల్ అప్లై చేసుకుంటూ కారపూసను పిండుకోండి. కారపూసను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే karapusa మాడిపోతుంది. వీటిని మూత టైట్గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, karapusa చక్కగా కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ కారపూసని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.